ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ, అమ్మవారి కరుణా కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో అమ్మవారు సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటి అంటే కనుక ఫ్రెండ్స్, అక్క మేము డబ్బు సంపాదించడానికి ఎన్నో మార్గాలు ప్రయత్నిస్తూ ఉన్నాము, అంటే అమ్మవారికి సంబంధించిన ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూనే ఉన్నాము. నిజంగా మాకు డబ్బులు అనేవి సంపాదిస్తున్నాం, కానీ చేతిలో ఒక్క రూపాయి అనేది మిగలటం లేదక్క, ఆదాయం అనేది పెరగడం లేదు, ఇచ్చిన వాళ్ళు డబ్బులు మళ్ళీ తిరిగి ఇవ్వడం లేదక్క, ఇటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి, వాటికి తగిన పరిహారం అనేది చెప్పండి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్. అలాంటి సమస్యలన్నింటికీ కూడా ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ పరిహారాన్ని మనం ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తూ ఉన్నారో వాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, మీకు మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి అమ్మవారు మనకు ఏది చెప్పినా కూడా ఎంతగానో నమ్మకం కదండి. మనకు ఎన్నో సంవత్సరాల నుంచి మనం అమ్మ దగ్గరే ఉన్నాము. మన సమస్య అనేది మనం పూజ చేసుకుని అమ్మవారి దగ్గర ఆ సమస్య నుంచి బయటపడుతూ ఉన్నాము. అందువల్ల మనకు ఏదైనా సమస్యలతో బాధపడుతూ ఉన్నా కూడా అమ్మవారు సరి అయిన సమయానికి సరిగ్గా మనకు ఆ పూజ చేసుకున్న ప్రతిఫలంతో అమ్మవారు మనకు ఖచ్చితంగా ఎంతగానో సహాయం సహకారాలను అందిస్తూ ఉన్నారు. ఈరోజు అమ్మ దయ వల్లనే మనము ఇంత సంతోషంగా ఉన్నాము. ఎప్పుడూ కూడా అమ్మవారికి సంబంధించిన శక్తివంతమైన రోజుల్లో అంటే అమావాస్య, పౌర్ణమి, పంచమి, పౌ అష్టమి, మంగళవారం, శుక్రవారం అలాంటి రోజుల్లో కూడా మనం అమ్మవారికి పూజలు చేసుకుంటూ ఉన్నాం కదా. అలా చేస్తూ ఉన్నప్పుడు మనం ఎన్నో రకాలుగా ప్రతిఫలాన్ని పొందాం కదా ఫ్రెండ్స్. చాలామంది ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కూడానండి చాలా సమస్యలు తీరాయక్క మాకు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇంకొక ట్వంటీ పర్సెంట్ మటుకు మనకు ఇంకా నే కూడా అక్క నేను ఎన్నో చేసిన అందరికీ జరుగుతున్నాయి, నాకు మటుకు జరగడం లేదని చెప్పి ఎలాంటి వాళ్ళు అసలు బాధపడవలసిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు దాని నుంచి బయటపడడానికి మనం ఒక పద్ధతి లేకపోతే ఇంకొక పద్ధతి మనం అనుసరిస్తూ ఉంటాం కదా, ఒకళ్ళకి జరిగింది కదా నాకు మటుకు జరగడం లేదు అని చెప్పి భయపడాల్సిన పని, బాధపడాల్సిన అవసరం అనేది లేదండి. అందువల్ల మన కృషి అనేది మనం చేస్తూనే ఉన్నాము. మనం ఒక పట్టుదలతో కనుక చేస్తే ఎటువంటి విషయాన్ని అయినా కూడానండి మనం సంపాదించు సాధించుకోవచ్చు, సంపాదించుకోవచ్చు. అలాగే ఈరోజు చేయబోయే ఈ పరిహారం ఏంటి అంటే కనుక నిజంగా అండి మనం మన కోసం డబ్బు కోసం చేసే పరిహారాల్లో చాలా ముఖ్యమైనది అమ్మవారికి మో ఎంతో ఇష్టమైన ఒక సంఖ్య ఉందండి. ఈ సంఖ్యను మనం గనక మన బీరువా ఉంది కదా ఫ్రెండ్స్, మనం బీరువా మనం ఇప్పుడు చూపించబోయే విధంగా కనుక మనం మనం చెప్పుకునేటట్లుగా కనుక రాయగలిగితే నిజంగా అండి మనకి ఎక్కడైతే కనుక మనం డబ్బు రావాలని ఎదురు చూస్తూ ఉన్నామో, ఆదాయం ఎలా అయితే పెరగాలని మనం ఆశపడుతూ అనుకుంటూ ఉన్నామో, అలాంటి మనము ఎదురు చూసే దారులకు మట్టుకే కాదండి, నిజంగా అమ్మవారు ఎన్ని దారులను కొత్త కొత్త దారులను కూడా మనకు చూపిస్తూనే ఉన్నారు, ఉంటున్నారు. అంటే ఆదాయం అనేది నిజంగా మన బీరువాలో లెక్క పెట్టలేనంత ఆదాయం అనేది చేరడానికి ఈ సంఖ్య, ఈ నెంబర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ నెంబర్ని మనం అందరికీ కనుక తెలియజేసిందే కనుక అమ్మవారికి చాలా ఇష్టమైన స సంఖ్య అండి, మీ అందరికీ తెలిసిందే. అంటే ఆ సంఖ్య ఏంటి ఇష్టమైన సంఖ్య అంటే కనుక ఐదు. ఐదు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఎందువల్ల అంటే పంచమి తిథి రోజున మనం ఎన్నో రకాల పూజలు చేసుకుంటూ ఉంటాం. పంచమి అంటే ఐదు అనే సంఖ్యకి సూచిస్తుంది కదా. సప్తమాత్రికలలో ఒక అమ్మవారు ఐదవ స్థానంలో ఉన్నారు అంటే కనుక ఐదు అనే సంఖ్యకు చాలా శక్తి ఉంది ఫ్రెండ్స్. అలాంటి ఐదు అనే సంఖ్యతో కూడిన మనం ఒక ఏంజల్ నెంబర్ని కలిపి ఇప్పుడు బీరువా మీద రాయబడుతూ ఉన్నాం ఫ్రెండ్స్. అంటే ఏంజిల్స్ని తలుచుకుంటున్నామన్నమాట, అమ్మవారిని మనం తలుచుకుంటున్నాము. అటువంటి స సమయాల్లో ఐదు అనే సంఖ్యకు ఇంకో సమయం కూడా విషయం కూడా ఉందండి. ఈ పంచభూతాల సాక్షిగా కదా మనం ఈ ఒక ఐదు అనే సంఖ్యను ఉపయోగించి ఏంజిల్ నెంబర్గా మనం బీరువా మీద కనుక ఉపయోగించుకుని చక్కగా మనం గనక రాసుకోగలిగినట్లయితే ఆ పంచభూతాలు కూడా మనకు సహాయం చేస్తాయి ఫ్రెండ్స్. అంటే ఎలాంటి ఆటంకాలు లేకోకుండా మనం చేసే పనుల్లో అన్నింటిలో కూడా మనం విజయం అనేది సాధించడానికి మనకు ఎంతగానో ఈ ఐదు అనే సంఖ్య ఉపయోగపడుతుంది. ఐదు అంటేనే అసలు శుభసూచకం కదా ఫ్రెండ్స్.
మరి ఈ పంచభూతాలు కూడా ఐదు అంటే పంచభూతాలు ఐదు కనుక ఐదు అనే సంఖ్యలో అమ్మవారిని తలుచుకుంటూ కనుక చక్కగా మనం ఈ ఏంజల్ నెంబర్ని ఇలా కనుక ఉపయోగించుకుంటే కనుక ఖచ్చితంగా మన జీవితాల్లో మార్పు అనేది మనకి వెంటనే కనిపిస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అంటే మనం సంపాదించే ఆదాయంలో కానీ మార్పు అనేది మనం గమనించగలుగుతూ ఉంటామండి. ఇంకా సంఖ్య ఏంటి అని అంటే త్రిబుల్ ఫైవ్ అనే ఒక ఏంజిల్ నెంబర్ అండి. ఐదు అనే సంఖ్య అమ్మవారికి ఎలా అయితే చాలా విశేషమో అలాంటి ఐదు అనేది ఐదు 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 అని త్రిబుల్ నెంబర్ని కనుక మనం ఉపయోగించి ఈ పిరు ఈ పరివారాన్ని పరిహారాన్ని మనం చేసుకోబోతున్నాము. మన ఇంట్లో బీరువా ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ బీరువా మామూలుగానే మన బీరువా మీద కానీ కబ్బోర్డ్ కానీ మనం ఏదైతే మనం డబ్బును ఉపయోగిస్తూ డబ్బును అక్కడ జా పదిలపరుచుకుంటూ దాచుకోవడానికి మనం ఉపయోగిస్తూ ఉంటాం కదా, ఒక ప్రత్యేకమైన ప్లేస్ అనేది ఉంచుకుని మనం ఉపయోగిస్తూ ఉంటాము. అలాంటి ఆ బీరువా మీద మనం ఏం చేస్తారు అని అంటే కనుక ఒక రెడ్ కలర్ పెన్ తీసుకోండి. కానీ లేదంటే కనుక మనం కుంకుమను కొంచెం తడి చేసుకుని, అంటే తడిగా అంటే మనం కనుక పన్నీర్ వాటర్లో అండి, లేదంటే రోజు వాటర్లో అయినా కూడా మనం కుంకుమని చక్కగా వాటర్ అండి, రోజు వాటర్లో కొంచెం కుంకుమను కలుపుకుని మనం ఎలా అయితే కనుక అంటే మన ఇయర్ బడ్స్ కానీ ఆ బడ్స్తో తడిసిపోయినా సరే మనం త్రిబుల్ ఫైవ్ అనే సంఖ్యను రాయొచ్చు ఫ్రెండ్స్. అలా అయినా రాసుకోవచ్చు. లేదంటే మనం ఒక రెడ్ కలర్ స్కెచ్ పెన్లు ఉంటాయి కదండి, కాకపోతే మన దగ్గర ఎలాంటి ఒక పెన్ను కూడా ఉన్నా కూడా ఆ పెన్తో కూడా రాసుకుని, రెడ్ అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా ఫ్రెండ్స్, ఎరుపు రంగు అంటే అసలు ఇష్టం అమ్మవారికి. ఇష్టమైన సంఖ్యను మనం చక్కగా ఉపయోగిస్తున్నాము, అమ్మవారికి ఇష్టమైన రంగును ఉపయోగిస్తున్నాం కనుక అమ్మవారికి నీ మనసులో మనం తలుచుకుని మనం ఏదైతే కనుక ఎదురు చూస్తూ ఉన్నామో దానికి తగినట్లుగా పది రెట్ల ఆదాయాన్ని అమ్మవారు మన దగ్గరకు చేరుస్తారండి ఖచ్చితంగా. అంతే మాత్రమే కాదు, ఈ నెంబర్లోనండి ఇంకొక స్పెషల్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఈ ఐదు అనే అనేది కలిపి కూడితే మనకు ఫిఫ్టీన్ అనే సంఖ్య అనేది వస్తుందండి. అప్పుడు పదిహేను అంటే సంఖ్య కూడా చాలా అంటే చాలా అత్యద్భుతమైనది. పదిహేను కలిపి కూడితే వన్ ప్లస్ ఫైవ్ అనేది ఆరు అనే సంఖ్య వస్తుంది. ఆరు అంటే న్యూమరాలజీ ప్రకారం మనకు నిజంగా శుక్ర భగవానునికి సంబంధించిన సంఖ్య. ఇంకా శుక్ర భగవానుని కూడా తలుచుకున్నట్లుగా అవుతుంది కదా. అటువంటిది ఇంకా ఈ నెంబర్ మనం ఎప్పుడు రాయాలి అని అంటే కనుక సాయంత్రం పూట ఐదు గంటల నుంచి ఆరు గంటల సమయంలో మనం రాసుకుంటే కనుక ఫ్రెండ్స్, ఎందువల్ల అలా చెప్తున్నాము అని అంటే ఐదు అనే సంఖ్యను మనం సూచించినట్టుగా ఉంటుంది. ఐదు నుంచి అని అంటే ఈ నెంబర్ని మనం కూడినప్పుడు శుక్ర భగవానునికి సంబంధించిన సంఖ్య కూడా వస్తుంది కనుక ఈ గడియలు అనేవి చాలా మంచిది. ఐదు నుంచి ఆరు లోపు రాసుకుందాం ఫ్రెండ్స్. అది పొద్దున్నైనా సరే లేదంటే సాయంత్రం అయినా సరే ఈ రెండు సమయాల్లో కనుక మీరు అలా కనుక ఉపయోగించి రాసుకోగలిగినట్లయితే మనకు ఒక మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఆ రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది అనేది కూడా మనకు మనం గమనించగలుగుతాం కూడా. ఇంకా ఈ నెంబర్ని మనం బీరువా డోర్ మీద ఎదురుగుండా అయినా సరే రాసుకోవచ్చు, లేదా బీరువా ఓపెన్ చేసి మీరు లోపల లాకర్కి కానీ ఇంకేదైనా సరే బీరువా ఓపెన్ చేయగానే కనపడేలాగా కొంచెం బోల్డ్గా రాసుకుంటే కనుక ఫ్రెండ్స్ ఇలా రాసి చూసుకుందాం, ఒక మంచి రిజల్ట్ మనకు వస్తుంది. ఆదాయంలో ఎంత మార్పు వస్తుంది అనేది ఇంకా కూడా ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనకు మనందరికీ కూడా ఉపయోగపడుతుందని ఎంతగానో నమ్ముతున్నాను. మీకు కూడా నచ్చింది కాదు. సర్వే జనా సుఖినో భవంతు.